హాయ్ అండి, welcome back to Praveenas world. ఈరోజు చికెన్ పులుసుతో దోశలు తినాలనిపించింది, అందుకే మా హస్బెండ్ని చికెన్ తెమ్మంటే తీసుకొచ్చేసారు. ఇప్పుడు బాండిలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని చెక్క మొగ్గ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చి అయితే సరిపోతుంది, కట్ చేసి వేసుకోవాలి మధ్యలోకి. ఇప్పుడు ఆనియన్స్ బాగా కలర్ మారాలంటే మనం సాల్ట్ వేసుకున్నామంటే ఆనియన్స్ తొందరగా వేగిపోతాయి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు అందులోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత బాగా వేపుకొని దాని తర్వాత చికెన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మూత పెట్టామంటే పది నిమిషాలు ఉడికించుకున్నామంటే బాగా ఉడికిపోతుంది చికెను. చికెన్లో ఉండే వాటర్తోనే ఉడికిపోతుంది. చూడండి, ముందే చికెన్ అలా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే హాఫ్ స్పూను వేయించిన జీలకర్ర పొడి వేసాను, half spoon garam masala, one spoon ధనియాల పొడి, హాఫ్ స్పూను చికెన్ మసాలా వేసాను. తర్వాత మనకు రుచికి సరిపడా కారము, ఎవరి టేస్ట్ తగినట్టు వాళ్ళు వేసుకోవచ్చు కారము. ఈ కారము ఈ మసాలాలు అంతా బాగా కలిసిపోయేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, అట్లా మిక్స్ చేసుకున్నామంటే మసాలాలన్నీ ముక్కలకి ముక్కలకి బాగా పట్టి మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నాలుగు టమోటాలు మిక్సీ పట్టి వేసానండి. ఇట్లా మిక్సీ పట్టి వేయడం వల్ల పులుసు కానీ గ్రేవీ కానీ చాలా బాగుంటుంది, గ్రేవీ ఒదుగుతుంది బాగా మనకి. ఇప్పుడు అందులోకి మనకి ఇప్పుడు పులుసు కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే పులుసు అనేది బాగా రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే నోరు ఊరిపోతుంది. దోశలు వేసుకొని అలా తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. దోశ పిండిలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకోవాలండి చికెన్లో. లాస్ట్లో పుదీనా కొత్తిమీర వేసుకొని ఉడికించుకున్నామంటే ఒక ఫైవ్ మినిట్స్ చికెన్ కర్రీ అనేది చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, దోశలోకి చాలా బాగుంటుంది. దోశలో కన్ రైస్లో కంటే దోశతో తినడం చాలా ఇష్టం అండి మా ఇంట్లో పిల్లలకి కానీ మా హస్బెండ్కి కానీ నాకు కానీ. చూడండి, పులుసు అంతా మా హస్బెండే తినేశారండి. లాస్ట్లో కొంచెమే మిగిలింది, దాంతోనే సరిపెట్టుకున్నాను. సర్లే ఇంకా వాళ్ళు తింటేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా? బాయ్.